మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ అవతార్ యాదవ్. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మాత్రం ఏదైతే స్టీల్ ప్లాంట్కి ఇచ్చిన హామీలు అయితే తొంగలో తొక్కారు. ఏదైతే మాత్రం ఇప్పటికైతే కాంట్రాక్ట్ కార్మికులు తొలగించడం పైన మాత్రం అసంతృప్తి వ్యక్తం చేస్తూ వామపక్షాలు అయితే మాత్రం ఈరోజు జగదాంబ కూడలిలో అయితే ధర్నా నిర్వహిస్తున్నాయి. ఇదే సందర్భంగా మణి గారు ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హామీల్ని గుండు కొట్టారని చెప్పి ఆవిడ గుండు కొట్టుకోవడం కూడా జరిగింది. మేడం, అసలు ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హామీలు గుండు కొట్టించారని మీరు గుండు కొట్టుకున్నారు, అసలు ఏమైంది?
కూటమి ప్రభుత్వం అలాగే మొత్తం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అందరూ కలిసి మేము స్టీల్ ప్లాంట్ ని కాపాడుతాం, మా కోటేయండి అని అడిగారు. ప్రజలు కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించారు. పల్లా శ్రీనివాసరావు గారికి తొంభై వేల మెజారిటీ, ఎంపీ గారికి ఐదు లక్షల మెజారిటీతో గెలిపించారు. అయిపోయింది, గెలిచారు. గెలిచిన తర్వాత మేము స్టీల్ ప్లాంట్ ని కాపాడుతున్నాం, ఇదిగో ప్యాకేజీ తెచ్చాం, పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు అని చెప్పారు. చెప్పిన తర్వాత చేస్తుంది ఏంటి? ఐదు వేల నాలుగు వందల మంది కాంట్రాక్ట్ వర్కర్స్ ని తొలగిస్తారట. ఇది ఎంత అన్యాయం అండి. ఇప్పటికే మూడు వేల మందిని తొలగించారు, ఇంకొక రెండు వేల నాలుగు వందల మందిని తొలగిస్తారట. విఆర్ఎస్ పెట్టి పన్నెండు వందల మంది పర్మనెంట్ ఎంప్లాయీస్ ని పంపించారు. నాలుగు నెలల నుండి జీతాలు లేవు. ఆ ఏదైతే ప్యాకేజ్ ఇచ్చారో ఆ డబ్బుల్లోంచి ఒక్క రూపాయి కూడా ముడి ముడి ఖనిజం కొనడానికి లేదట, జీతాలు చెల్లించడానికి లేదట, ప్లాంట్ మెయింటెనెన్స్ ఖర్చు పెట్టడానికి లేదట, జిఎస్టి, ఇన్కమ్ ట్యాక్స్ వీటి కోసం, బ్యాంక్ అప్పుల కోసమే డబ్బులు ఖర్చు పెడతారట, మిగతా వాటి కోసం ఖర్చు పెట్టకూడదట. ఇదెక్కడ న్యాయం అండి? మీరు చెప్పింది ఏంటి, చేస్తోంది ఏంటి? ఇది అన్యాయం అని ప్రశ్నించారు, వినలేదు. ఒక రోజు సమ్మె చేశారు, వినలేదు. ఇంకా నిరవధికంగా గత్యంతరం లేక, దిక్కు లేక ఈ మూడో రోజుకి ఈ రోజు మొన్న ఇరవయో తారీఖు నుండి సమ్మెకి వెళ్ళారు, ఈ రోజుకు మూడో రోజు. అయినా కేంద్ర ప్రభుత్వం పట్టించుకోదు, రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోదు. పైగా స్టీల్ ప్లాంట్ నంతా పోలీసులు మయం చేసింది. పబ్లిక్ మీటింగ్ పెట్టుకోనివ్వదు, ఒక ప్రదర్శన తీయనివ్వదు, లోపల మీటింగ్ పెట్టుకోనివ్వదు, విపరీతమైన నిర్బంధం. ఎవరిచ్చారు మీకు ఈ అధికారం? ప్రజల మీద ఎంత నిర్బంధం విధించడానికి మీకు ఎవరిచ్చారు అధికారం? మీరు ఎలక్షన్స్ లో ఏం చెప్పారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు? అందుకే దానికి నిరసనగా వర్కర్స్ అందరినీ విధుల్లోకి తీసుకునే వరకు మా పోరాటం కొనసాగుతుంది. స్టీల్ ప్లాంట్ లాభాల బాటలో నడిచే వరకు మా పోరాటం కొనసాగుతుంది. మీరు చేసే మోసం ప్రజలకు తెలియజేయడం కోసం మీరు స్టీల్ ప్లాంట్ గుండు కొట్టేస్తున్నారు, ఆంధ్ర రాష్ట్రానికి గుండు కొట్టేస్తున్నారు, విశాఖ నగరానికి గుండు కొట్టేస్తున్నారు. అది చెప్పడం కోసమే ఈ రోజు నిరసనగా మేము గుండు కొట్టించుకోవడం జరిగింది.
గతంలోనైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయట్లేదని ఏదైతే ప్యాకేజీని మాత్రం ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడైతే కాంట్రాక్ట్ కార్మికులు తొలగిస్తున్నారు. మీ ప్రధాన డిమాండ్ ఏంటి?
తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులందరినీ విధుల్లోకి తీసుకోవాలి, అలాగే జీతాలు చెల్లించాలి, స్టీల్ ప్లాంట్ కు అవసరమైన ముడి సరుకు కొనాలి, దానికోసం ప్యాకేజీ. అంతేగాని ప్రజల్ని ఎండగట్టేసి ప్యాకేజీ అంటే ఎవరండి? గురజాడ అప్పారావు గారు ఏమన్నారు? దేశం అంటే మట్టి కాదు, ఈ దేశం అంటే మనుషులు అన్నారు. స్టీల్ ప్లాంట్ అంటే స్టీల్ ప్లాంట్ కార్మికులు, అంతేగాని స్టీల్ ప్లాంట్ మీద వచ్చే పన్నులతో నడిచే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కాదు కదా. కాబట్టి ఇచ్చిన ప్యాకేజీని ప్రజలకి, అంటే స్టీల్ ప్లాంట్ కార్మికులకు అనుకూలంగా ఖర్చు పెట్టాలి. స్టీల్ ప్లాంట్ ప్రతి ఒక్క తొలగించిన కార్మికుడిని విధుల్లోకి తీసుకోవాలి, ప్లాంట్ ని లాభాల పాట పట్టించాలి. ఏదైతే లోపల పోలీసులు పెట్టారో వాళ్ళందరినీ వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఇది పరిస్థితి ఏదైతే ఉందో కాంట్రాక్ట్ కార్మికులను అయితే తక్షణమే విధుల్లోకి తీసుకోవాలి. గతంలో ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన ప్యాకేజీని ఏదైతే స్టీల్ ప్లాంట్ ముడి సరుకు కొనడానికి మాత్రమే ప్రయ వినియోగించాలి, లేదంటే మేము తీవ్రతరం ధర్నాలు చేస్తామని చెప్పి వామపక్ష నాయకురాలు మనీ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ రవితేజతో అవతార్ యాదవ్, sumantv, విశాఖపట్నం.